ఇది కేవలం ఆస్తుల కొరకు షర్మిల తండ్రిని అమ్మేసిందే తప్ప, రాజశేఖర రెడ్డి గారిని సోనియా గాంధీకి పదవి కొరకు ఆస్తి కొరకు అమ్మిందే తప్ప రెండు యొక్క యోగ్యత షర్మిలకు లేదని తెలంగాణ ప్రజలు 4 కోట్ల మంది బుద్ధి చెప్పారు. నలుగురు ఓటేయలేదు, ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి నిలబెట్టలేకపోయింది. చివరికి కాంగ్రెస్ కాలు పేలు పట్టుకున్నా సరే మేము విలీనం చేసుకోమన్నారు. ఇప్పుడు జగన్తో పోరాడతాము అనేటప్పటికీ వాళ్ళు ఒప్పుకున్నారు, ఓకే చూపించు, నువ్వు ఫైట్ చేసి చూపించు, నీకు రాజ్యసభ ఏదో ఇస్తాం, నీకు అవసరమా రాజకీయం, ఆడపిల్లవే. అలాగని స్త్రీలందరూ వద్దని జయలలిత లాంటి వారు ఎంత, మమతా బెనర్జీ లాంటి వాళ్ళు ఎంత గ్రేట్, మాయావతి లాంటి వారు లేరు. కానీ ఇలాంటి కుటుంబ అన్నకి
అన్నయ్యని అరెస్ట్ చేసింది. అన్నయ్యని అరెస్ట్ చేసింది.
అది మంచిది, thank you. Yes, ఇవాళ నాది 10వ రోజు, మా డాక్టర్ గారు ఇంకా ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. 10th day అసలు ఓపిక లేదు. అందరూ ఇంటర్వ్యూలు అడిగారు, ఒక చాలామంది 30-40 మంది అని.
ఏమైంది?